పిఠాపురం అంటే నేను చిన్న రైతునండి. ఇక్కడ ఇక్కడ కళ్యాణ్ బాబు గారు స్థలం కొనుక్కున్నారటండి. ఆ కొనుక్కోవటం వల్ల మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇది పల్లం మునిగిపోతుంది బాబు. ఆయన కొనుక్కోవటం వల్ల ఈ కాలువలు గట్రా తవ్వింతాడండి. ఈ రైతులకి అందరికీ మేలు కలుగుతుంది. ఇక్కడ క్రమేపు స్థలాలు కూడా విలువ పెరిగిపోద్ది బాబు. ఈ స్థలాలు కూడా కళ్యాణ్ బాబు గారు ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
మీ పేరండి?
నా పేరు వడ్లమూరు అప్పారావు అండి.
ఎంత ఉందండి పొలం మీకు ఇక్కడ?
నాకు ఎంతో లేదండి, ఓ పదకొండు సెంట్లు ఉంది బాబు.
ఇక్కడ మీరు పొలం చేస్తుంటారు ఇక్కడ?
ఆయ్. ఆ, చేసుకుంటాండి, ఎకరం అరెకరం చేసుకుంటానండి. ఆ గేదెలు మేపుకుంటా ఇక్కడ ఉంటాను.
అంటే ఎప్పుడు మునిగిపోద్దండి, లాస్ వచ్చిందా మీకు ఇక్కడ?
ఎప్పుడు ములగదండి.
ఆ.
బాగా వరదలు వచ్చి ప్రాజెక్ట్ బల్ల ఎగ్గొడేస్తే మునిగిపోద్ది బాబు, లేకపోతే ఎప్పుడు ములగదండి.
ఉమ్. మీకు నష్టం నష్టం వచ్చిందా?
అప్పుడు నష్టం వస్తుంది బాబు, నష్టం వస్తుందండి.
ఉమ్.
అప్పుడు మా గవర్నమెంట్ ఏం అనుకోవటం లేదండి.
ఆ, ఇప్పుడు ఎలా ఉంటుంది అంటారు?
ఆ, ఇప్పుడు బాగుంటుందండి, చాలా సంతోషంగా బాబు.
ఉమ్.
ఉం.
దీనివల్ల
కళ్యాణ్ బాబు గారు రావడం వల్ల ఆయనకి అన్ని పేదరికాలు కూడా అన్నీ తెలుసండి.
ఉమ్.
మూడు రకాల సినిమాలు తీసినోడు, కష్ట సుఖాలన్నీ తెలుసు కాబట్టి ఆయన మంచి చెడ్డలు ఆలోచించి ఏం చేయాలో చేస్తాడని మాకు నమ్మకం బాబు.
ఇక్కడ ఎందుకు కొన్నాడు? రోడ్డు వరకు కొనుక్కోవచ్చు కదా, హైవే వారా?
ఇక్కడ మునిగిపోద్దండి. దీ దీనివల్ల మెరక చేద్దారే, కాలువ దవ్విందారే అన్న ఒక ఉద్దేశం ఉంది బాబు.
ఉమ్. ఉమ్.
ఉద్దేశం మీద కొన్నారనుకుంటున్నామండి.
అంటే అధికారులు పనిచేస్తారండి ఈసారి ఇక్కడ?
అధికారులు బాగా పనిచేస్తారండి.
ఉమ్.
అధికారులు బాగా పనిచేస్తారు, మాకు కూడా బాగా మేలు కలుగుతుంది.
ఉమ్.
ఆ,
ఎలా మరి రైతులందరూ ఏమనుకున్నారు అసలు ఇక్కడ?
రైతులు చాలా సంతోషిస్తున్నారు బాబు.
ఉమ్.
కళ్యాణ్ బాబు రావడం వల్ల చాలా సంతోషిస్తున్నారు.
ఉమ్.
రైతులకి అందరికీ మేలు కలుగుతుంది.